నేను కన్నాళ్ళు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అర్థం చేసుకోండి అది కాదమ్మా స్వామి నేను నీ కబురు పెడతాను హలో ఎవరండి హలో నేను చెన్నారెడ్డిని మాట్లాడుతున్నాను సంజీవ్ రెడ్డి గారు ఉన్నారా సార్ మీటింగ్లో ఉన్నారు సార్ శిరీష్ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది సార్ ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒకసారి సంజీవ్ రెడ్డి గారికి అమ్మాయి గురించి చెప్పండి చెప్తా సార్ సురేష్ మనం చాలా జాగ్రత్తగా ఉంటాం నమస్తే రెడ్డి గారు యూ కెన్ గో సార్ కూర్చోండి సార్ వాళ్ళక్కడ నన్ను చేతగానే వాడి చేసి నలుగులో నిలబడుతుంటే నువ్వు ఇక్కడ రిలాక్స్ కూర్చొని మీటింగ్ లా మీరు ఇక్కడికి రాకముందే అన్ని ఏర్పాట్లు చేసామండి రేపటి నుంచి ఆ నక్సల పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాం కొత్త ఎస్ఐ పడని అప్పన్ ఏదో జైన్ త్వరగా స్వామి ఏమని చెప్పినాడా లేదు సార్ చాలా సిన్సియర్ అనుకుంటుంది అవును సార్ మన సిన్సియారిటీ కూడా సూపియాలే కదా పెనపాక మండలం చుట్టుపక్కల ఉన్న దండ ఆ నక్సల్కి ఇంచు ఇంచు పట్టుంది సార్ వాళ్ళ కనసైకిల్లోని ఇదంతా జరుగుతుంది సార్ ఇక్కడ వాళ్ళకి స్ట్రాంగ్ ఇన్ఫార్మన్స్ ఉన్నారు సార్ స్ట్రాంగ్ ఇన్ఫార్మర్సా అదేందో చూడండి సార్ రే కేస్ ఫైల్ చేయమంటారా ఏంటి సార్ గంజా కేసులో దొరికాదు సార్ నాకు ఏం సంబంధం లేదు సార్ పోలీసులు నన్ను నిరికిస్తున్నాను సార్ రాయ్ ఏందా గోలా సార్ మన పోలీస్ చెకింగ్ లో ఆటోలో గంజాయి దొరికిందండి సార్ ఆ ఆటో డ్రైవర్ నాకు సంబంధం లేదు అంటున్నాడు గంజాయా నిర్బాండి నీరాజాం గారు సార్ కోకో నీ పేరేంది రాజప్ప సార్ కోకో ఎవరు లంకపురా సార్ కోకో ఏం చేస్తా అంటావు ఆటో డ్రైవర్ని సార్ కోకో నీ యొక్క ఎన్నిసార్లు చెప్పా వయసులో పెద్దవాడిని పోలీసు వాడిని నాకు ఒకే విషయం పది మార్లు చెప్పడం ఇష్టం ఉండదు అర్థమైందో సో నీ ఖ్యాది తెలవదు అవును సార్ నాకే సంబంధం లేదు త గంజాయి తోటలో తిరిగి ఉండవు ఏరా సామే ఈ నెలలో నీకు తోలకపోయి ఏం చేయాలనో చెప్పు వెరీ స్ట్రాంగ్ ఇన్ఫార్మర్ ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ పరం మీద ఈ బటన్ నొక్కు మాకు సిగ్నల్ వస్తుంది పది నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం Jakarta, apalagi Anda? Tidak ada ustadz, tidak usah. Apa, eh, hey, oh. hey, derah? Hey, Cau, cu, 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 అన్నా నా గొర్రెలు తప్పే అన్న ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చాను ఇటువైపు ఏం రాలేదు పోపా లేదన్నా ఇటువైపే వచ్చాయనా రవి ఏంటి మంచి కనపట్ల అన్నా అది అవునులే అమ్మాయి గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు నువ్వెలా ఉన్నావు అన్నా ఏం బాగుంటాను రవి మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరెలా బాగుంటుంది నేను ఎలా బాగుంటాను వస్తారు సార్ సరే నక్షత్ర హోటల్లో నక్సలీన్ ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ ఈ క్యాబ్ నాకు లో అయింది

అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయి దాహం వేస్తోందా నీ దోహం నేను తీరుస్తాగానే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది ఆ పని మీద ఉన్నామన్నా నువ్వేంట రవి ఎలా వచ్చావు దళ్యుల్ని ఇన్ఫార్మర్స్ చిత్రులు పెట్టి చంపేస్తున్నారు మన జీవితాన్ని పనంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే రవి ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది కంగారు పడకు రవి ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు మాతో పట్రా అన్నా పద

శ్రీరామగిరి గ్రామ అడవుల్లో జరిగిన కోంబింగ్ ఆపరేషన్లో లో దొరికిన నక్సల్స్ ని రిమాండ్ కు తరలిస్తున్నామని ఎస్ఐ పల్నియప్పన్ తెలిపారు మిగిలిన నక్సల్స్ని కూడా త్వరలోనే పట్టుకుంటామని అక్కడ సింగన లేకుండా చేస్తామని చెప్పారు ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరామగిరిలో నక్సలైట్ అనేవాడిని లేకుండా చేస్తాను లాల్ సలాం కామ్రేడ్ లాల్ సలాం న్యూ రిక్రూట్మెంట్ కోసం కుర్రాలు వచ్చారు పిల్లు రండి ఏం చదువుకున్నావు ఎంఎస్సీ కెమిస్ట్రీ ఎంఎస్సి ఫిజిక్స్ హలో బాబాయ్ నేను అమా శిరీష ఎక్కడ ఉన్నావు ఎలా ఉన్నావు నేను బాగున్నాను బాబాయ్ నేను ఎలక్షన్ లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను చాలా మంచి మాట చెప్పావమ్మా బట్ వన్ కండిషన్ ఏంటమ్మా అది నేను మిమ్మల్ని పర్సనల్ గా కలిసి చెప్తాను సరేనా రేపు ఇంటికి రా సరే బాబాయ్ ఏమైంది నీకు ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు తప్పదు స్వప్న రవి కోసం ఇది చెయ్యాలి ఈ ఎన్కౌంటర్ ఆపకపోతే రవికి ప్రమాదం నేను ఎలక్షన్స్ లో నిలబడతానంటే వాళ్ళు ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు అదేలా నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఉండుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి రేపు బాబాయ్ని కలుస్తాను స్వామి రవి దగ్గర పోనీ రవి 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 రవణ లేడు మేడం రవి ఎక్కడా రవణను కలవక చాలా రోజులయ్యింది రవి నువ్వు కలిస్తే ఇదివ్వు సరే మేడం వద్దమ్మా రామా రా బాబాయ్ బాబాయ్ ఏంటి మీరు చెప్పినట్టే చేస్తాను కానీ ఎవరి వైపు నుంచి జరిగినా హింస మంచిది కాదు మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి అర్జెంట్ గా పళ్ళుందా రమ్మను సరే సార్ కారంతో కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి కాంబ్రేట్ అలాగే కాంబేట్ నమస్కారం సార్ పళ్ళని పిలిచారంట అది ఇప్పుడు జరిగే అన్ని కోటర్స్ అన్ని కొంతకాలం ఆపండి సార్ ఓకే సార్ మా శిరీష ఈయన పళ్ళి కొత్త నమస్తే మేడం నమస్తే పళ్ళి సార్ అమ్మాయి ఎలక్షన్ నిలబడుతుంది టైట్ సెక్యూరిటీ ఇవ్వండి జాగ్రత్త సార్ ఏం జరిగిందో నీదే బాధ్యత అలాగే సార్ టైం అవుతుంది పెళ్దాం పదా